Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
అందరికీ నమస్తే. చాలా తర్వాత దాదాపు రెండు వేల పద్దెనిమిది తర్వాత మనము ఈ fifty fifth annual safety fortnight prize distribution function ఏర్పాటు చేస్తున్నాము. మధ్యలో కోవిడ్ రావడము, కొన్నిసార్లు అధికారం అందుబాటులోకి రాకపోవడం అలాంటి కారణాలతో వాయిదా వేసుకొచ్చినాము. ఈరోజు మంచిర్యాల కోల్పేటలో జరుగుతున్న ఈ ప్రోగ్రాం మీరు ఇచ్చిన రిసెప్షన్ మన అతిథులు, ముఖ్యంగా DGMS వాళ్ళకి, ప్లస్ మనల్ని మనం గౌరవించుకోవడం గొప్ప విషయము. దానికి తోడ్పాటును అందించి ఈ కార్యక్రమాన్ని ముందు నడిపించిన జిఎం సేఫ్టీ గారికి, ప్లస్ శ్రీరాంపూర్ జిఎం శ్రీరాంపూర్ ఏరియా జిఎం శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ ఈరోజు మన అతిథులు ఒక్కసారి సింగరేణితో పనిచేస్తే ఎల్లకాలం జీవితాంతం వాళ్ళు సింగరేణియన్గా గుర్తుకుంటారని మన అధికారులు, మన కార్మికులు ఎప్పుడు అంటుంటారు. వారిలో మనకి ఈరోజు ప్రత్యేక ప్రత్యక్ష ఉదాహరణగా ఉజ్వల్ సాహా గారు నిలిచారు. మన సింగరేణి సంస్థలో మంచిర్యాలలో, రామగుండంలో, కొత్తగూడెంలో దాదాపుగా పదమూడు ఏళ్ల పాటు పనిచేసి మళ్ళీ డీజీఎంఎస్కి వెళ్ళి దేశంలో అత్యున్నత పదవి మైనింగ్లో డీజీఎంఎస్లో డైరెక్టర్ జనరల్గా ఆ పదవిని అలంకరించి ఈరోజు మనకు మన ప్రాంతానికి రావడం మనకెంతో గర్వకారణం. వారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. అలాగే వేదిక పైన ఉన్న మిత్రులు టిఆర్ కన్నన్ డిప్యూటీ డీజీ గారు, సౌత్ సెంట్రల్ జోన్, అలాగే సీతారామయ్య గారు, రాజ్ కుమార్ గారు, జనక్ ప్రసాద్ గారు, లక్ష్మీపతి గౌడ్ గారు, అశోక్ కుమార్ గారు, ఉమేష్ గారు, నాగేశ్వరరావు గారు, సత్యనారాయణరావు గారు, సూర్యనారాయణ గారు, వెంకటేశ్వర్లు గారు, వెంకన్న గారు, రాజ్ కుమార్ DMS గారు, ఆనందవీల్ గారు, పీకే జైన్ గారు, George John and G M safety and area G M, corporate నుంచి వచ్చిన జిఎంలు, మిగతా అధికారులు, కార్మికులు, అధికారులు వారి కుటుంబ సభ్యులు, కార్మికులు వారి కుటుంబ సభ్యులు, ప్లస్ ఈ ప్రాంతానికి పాత సింగరేణిలు, కొత్త సింగరేణిలు అందరికీ నమస్తే. ఈరోజు ఇంకో విశేషత ఉంది. మనకి డైరెక్టర్ ఈఎన్ఎంగా, ఎలక్ట్రికల్ మెకానిక్గా దాదాపు గత ఐదేళ్లుగా పనిచేస్తూ ఈరోజు పదవి ఈరోజు సూపర్ యాన్యుయేషన్ అవుతున్న సత్యనారాయణరావు గారు మనతో ఉన్నారు. అండ్ డైరెక్టర్ ఇన్ సెలెక్ట్ తిరుమలరావు గారు కూడా ఉన్నారు. అలాగే కంపెనీకి సీనియర్ మోస్ట్ ఆఫీసర్గా సీనియర్ మోస్ట్ ఆఫీసర్గా ఉండి మైనింగ్లో అత్యంత పరిజ్ఞానం కలిగి శ్రీరాంపూర్ ఏరియాకి జిఎంగా పనిచేసి జిఎం కోఆర్డినేషన్, ఈడీ కోల్ మూవ్మెంట్గా పనిచేసిన సుభాని గారు కూడా మధ్యలో మన మధ్యలో ఉన్నారు.
సో వారికి మనము ఈ కార్యక్రమం తర్వాత ప్రత్యేకంగా మనం సన్మానించుకుందాము. అండ్ సో ఈ safety fortnight annual safety గురించి కొన్ని విషయాలు మాట్లాడతాను. సో మనకు తెలుగు వాళ్ళు ఉన్నాము, ఇంగ్లీష్ వేరే ప్రాంతాలు ఉన్నారు. జోజ్ my speech will continue in English, Telugu and Hindi అటు చేద్దాము. So this annual safety fortnight prize distribution function gives me immense pleasure to join you today at fifty, my fifty-fifth annual safety fortnight prize distribution function. At the outset, I extend my heartfelt congratulations to all prize winners for their dedication to safe practices in our mines, workshops, coal handling plants, stores, power projects, and other departments. For S E C L, safety is not just compliance. It is our culture, our responsibility, and the foundation of our progress. Over the decades, we have faced many challenges in coal mining and power generation. Yet, what has kept Singareni strong is the unwavering commitment to the safety and welfare of our workforce. We are proud that our company has implemented structured safety mining, simulator-based operators programs, safety management plans, advanced occupational health facilities, and digital monitoring through facial recognition systems to strengthen accountability. Reading of the safety pledges and S O Ps has now become a regular practice across our mines, reinforcing awareness at the ground level. At the same time, technology innovations such as mechanization, I O T-based monitoring, dust suppression, and remote sensing are gradually being adopted to minimize risks going forward. Our diversification into thermal power projects, we are planning to have more than three thousand megawatt in thermal, around five thousand megawatt in solar, battery energy storage system, pumped storage, green hydrogen, and other entering into other critical minerals. And let us remember that productivity, profitability, and sustainability can only be achieved if every employee goes home safely every day. Safety is productivity and safety is prosperity. అందుకోసమే చాలాసార్లు చాలాసార్లు నేను చెప్తుంటాను, రక్షణ అనేది అత్యంత విలువైనది. మన ప్రాణాన్ని, కార్మికుల ప్రాణాలు కానీ అధికారుల ప్రాణాలు కానీ అత్యంత విలువైనది. దాన్ని రిప్లేస్ చేసే శక్తి ఎవరికి లేదు, ఆ పుట్టించే బ్రహ్మకి లేదు. సో మనమందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈవెన్ మీ బంధుమిత్రులు కానీ కుటుంబ సభ్యులు కానీ చెప్పేది ఏంటంటే, ఇప్పుడు దాకా ఎప్పుడైనా ప్రమాదాలు జరిగితే అవన్నీ కూడా ఏదో మనం అకస్మాత్తుగా జరిగేది కాదు. అండర్ గ్రౌండ్ కానీ మిగతా చోట ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు, ముఖ్యంగా అండర్ గ్రౌండ్ ముందు అక్కడ డిఫరెంట్ సౌండ్ రావడము, అక్కడ నుంచి సైడ్ ఫాల్ కావడము, లేకుంటే అక్కడ జియాలజీ కండిషన్ బాగా లేకపోవడం, ఇవన్నీ జరిగితేనే అవుతాయి. సో ఎక్కడ కూడా మనం అండర్ గ్రౌండ్లో చూస్తే ఎక్కడ కూడా ఐదు వందలు వెయ్యి టన్నులకు ఎక్కువ రావు. కంపెనీ ఎప్పుడైతే రోజుకి సరాసరి రెండు లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి చేస్తున్నప్పుడు ఏదో ప్రాంతంలో నాకు ఒక పూటనో ఒక రోజు వారం రోజులో అక్కడ నుంచి బొగ్గు రాకపోతే కంపెనీకి ఏమీ సమస్య లేదు. మీ ప్రాణాలే మన రక్షణ ఇంపార్టెంట్. ఉత్పత్తి సో రక్షణతో కూడిన ఉత్పత్తి ఇంపార్టెంట్. ఈ రోజు కాదు, ఈ మీటింగ్లో చేస్తున్నట్టు కాదు, ప్రతిరోజు మీరు చేయాల్సిన పనే. అక్కడ కనుక ప్రమాదంగా ఉంటే మీరు అక్కడ ఏరియా సేఫ్టీ ఆఫీసర్ కానీ, మైన్ మేనేజర్ కానీ, జిఎం గారి గారి వచ్చి ఆ ప్రాంతం బాగానే ఉందంటేనే మళ్ళీ మనము అటు టెస్టింగ్ చేసేసి ఆ డ్రెస్సింగ్ చేసేసి చేస్తేనే మనం ముందుకు వెళ్ళాలని నా యొక్క ప్రత్యేక మీ కార్మికులు కానీ అధికారులకి. తర్వాత మనము గనులు కొత్త గనులుగా రాకపోతే కంపెనీ భవిష్యత్తు ప్రమాదంలో పడే అవకాశం, ప్రమాదం పడే అవకాశం కాదు, ప్రమాదంలో పడుతుంది. దీనికి ఎవ్వరు కూడా కాదనలేరు, అధికారులు కానీ మన మనుషులు ఉన్నారు, పైన డయస్ ఉన్నారు. సో మనం కొత్త గనులు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇది మన సంస్థ, మన సంస్థని మనమే రక్షించుకోవాలి. మనం ఎంత గొప్పగా పనిచేసి బయట వాళ్ళు మనల్ని పొగుడుతారు. బయట మనం పని చేయని రోజు అరే ప్రొడక్షన్ రాలేదంటారు, లాభం రాలేదంటారు, ప్రమాదం జరిగితే ప్రమాదం ఎట్లా జరిగింది అంటారు. సో ఇవన్నీ కూడా మనకు బయటి వాళ్ళు ఎవరు చేసి పెట్టే పని కాదు. మనం ముద్దని మనం తిన్నట్టే మన కంపెనీని అది ఒకే కుటుంబం, ఒకే లక్ష్యం, ఒకే గమ్యం అన్నట్టు మనం ఒక టీమ్గా మీ సిఎండి, మీ కార్మిక నాయకులు, మీ డైరెక్టర్లు, మన జిఎం, నా కార్మికులు, మా కార్మికులు, వారి కుటుంబ సభ్యులు అందరూ చేసే పని అయితేనే మనం ముందుకు వెళ్తాము. అండ్ మీకు అందరికి తెలిసిందే, మనము ఎల్లందులో ఇప్పుడు పూసపల్లి ఒక ఓసి వచ్చింది. అది లేకపోతే ఎల్లందు ఏరియా ఎల్లందు ఏరియా మూసేసిన పరిస్థితి. అలాగే మనము మణుగూరులో కనుక పీకే ఓసి డీప్ సైడ్ రాకుంటే మణుగూరు ఏరియా అనేది ఉండదు. ఉంటుందని మీరు చెప్పండి, ఉండదు. అలాంటప్పుడు బెల్లంపల్లిలో ఇప్పుడు గోలేటి ఒకటే మనకు ఓసి నడుస్తుంది. మరి ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మనము మన ప్రాంతంలో ఉన్న బొగ్గు గనుల్ని వేలంపాట్లో వెళ్ళి మనం అనేక కారణాలతో ఇన్ని రోజులు మనం పాల్గొనలేదు. ఇప్పుడు ఖచ్చితంగా సమయం వచ్చింది. మనం వేరే రాష్ట్రాల్లో పోయి బంగారు రాయి గనులు కొన్నప్పుడు తెలంగాణలో బొగ్గు గనులు వేరే ఎందుకు తీసుకోవాలి, మనమే పార్టిసిపేట్ చేయాలి. దీని ద్వారా మనము ఇప్పుడున్న డెబ్బై డెబ్బై ఆరు మిలియన్ నుంచి వంద మిలియన్కి సంస్థ వెళ్తేనే మన కాస్త ప్రొడక్షన్ తగ్గుద్ది, అధిక లాభాలు వస్తాయి. ఖచ్చితంగా మనము నా మీద నా ముందు ఉన్న ముఖ్య లక్ష్యం చిన్నది చెప్తాను. అధికారులది పిఆర్పి చాలా రోజులు పెండింగ్ ఉంది. వచ్చే పది పదిహేను రోజుల్లోనే ఆ సమస్య తీరుతుంది. అంటే కార్మికులు రావాల్సిన దసరా బోనస్, దీపావళి బోనస్ టైమ్లీ ఇస్తాం. దానికి ఏ మాత్రం కూడా సమస్య లేదు. దాని గురించి మీరు ఆలోచించవద్దు. మీరు రక్షణ పైన, ప్రొడక్షన్ పైన మీరు దృష్టి పెట్టండి. ఇవన్నీ నేను, మా సీతారామయ్య గారు, జనప్రసాద్ గారు, సిఎంఐ ప్రెసిడెంట్ లక్ష్మీ నా లక్ష్మీ లక్ష్మీ గౌడ్ గారు అండ్ మిగతా అధికారులు, డైరెక్టర్ మేము చూసుకుంటాము. అండ్ ఫర్దర్ మన కార్మికులకి కార్మికులకి ఎప్పుడు అండగా ఉంటూ కంపెనీలో నేను వచ్చినప్పుడైతే అధికారి కార్మికుడు నాకు ఒకటే. ఎస్, అధికారులు కష్టపడతారు, కార్మికులు కష్టపడతారు. వాళ్ళని ఎప్పుడు కలిసే అవకాశం నాకు వచ్చింది. ఎవరు వచ్చినా వాళ్ళ సమస్యలు విని మనం దశల వారీగా పరిష్కరించుకొచ్చాం. ముప్పై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళు చేశాము. భూపాలపల్లి మిగతా ఏరియాలో డిస్మిస్ ఎంప్లాయీని మళ్ళీ తీసుకున్నాము. జేఎంఈటీ కూడా డిస్మిస్ అయితే వాళ్ళని తీసుకున్నాము. సో అలా ఏ సమస్యలు ఉంటే కూడా వాళ్ళని మనం పరిష్కరించుకుంటూ కంపెనీ ముందుకు తీసుకెళ్తున్నాము. అంటే ఈరోజు ఇంకా గొప్ప విషయం ఏంటంటే సింగరేణి ఎక్కడ ఉందంటే తెలంగాణలో ఉంది. అంతే కదా, మనం ఢిల్లీకి వెళ్ళినా వేరే రాష్ట్రానికి వెళ్ళినా అమెరికా వెళ్ళినా ఏం చెప్తాం, సింగరేణి తెలంగాణలో ఉందని మనం. ఇప్పుడు సింగరేణి తెలంగాణలో ఉందని కాదు, మీరు పూరి జగన్నాథ దర్శనానికి వెళ్తే అక్కడ ఎవరు అడిగితే అరే ఒరిస్సాలో కూడా మన సింగరేణి ఉంది, ఒరిస్సాలో కూడా మన సింగరేణి ఉంది. ఈరోజు రాజస్థాన్కి వెళ్తే మీ జైపూర్, జైసల్మేర్, ఉదయపూర్కి వెళ్తే ఏ రాజస్థాన్ కూడా మేము సోలార్ పెడుతున్నాము, రాజస్థాన్ కోసం థర్మల్ పవర్ ప్లాంట్ చేస్తాం. అలా భరోసా మనకి ఇప్పుడు వచ్చింది. అలాగే మనం కర్ణాటక వెళ్తే మీరు కర్ణాటకలో కూడా మనము బంగారం రాగి కనుల అన్వేషణ చేస్తున్నాం. సో సింగరేణి సంస్థ రాష్ట్ర ప్రభుత్వ సంస్థ నుంచి ఒక పాన్ ఇండియా దేశవ్యాప్తంగా ఉన్న సంస్థగా మనమందరము మనమందరము తీర్చిదిద్దాము. ఈ సంస్థను దేశవ్యాప్తంగానే కాదు, నెక్స్ట్ ఆస్ట్రేలియా, బ్రెజిల్, ఆఫ్రికా ఖండంలో ఉన్న కూడా అత్యంత విలువైన ఖరీదైన బ్లాక్ల కోసము ఖచ్చితంగా మన విదేశాల్లో కూడా మనం కాలు మోపుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన డీజీ, DGMS, DGMS అధికారులు జనప్రసాద్ గారు, సీతారామయ్య గారు, లక్ష్మీకాంత్ గౌడ్ గారు, ప్లస్ మా కార్మికులు, మా కార్మికులే మన సంస్థ బలం. And corporate G Ms, area G Ms అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you so much.